ఇటు వీడియో ఎట్లా వచ్చింది నీకు?
ఎండకుదురు, మాజేరు, పోషడం, లంక.
తీస్తావా? వీడియోలు తీ. నీ ఇష్టం.
ఉంది. దానికి సంబంధించిన ఎస్టిమేట్లు కూడా ప్రభుత్వానికి పంపించి వాటిని కూడా ఆమోదం తీసుకుని సమస్య పరిష్కారానికి ఏ భవిష్యత్తులో ఈ ప్రాంత రైతాంగం ఇబ్బంది ఇప్పుడు మాత్రం రైతాంగం అందరూ కూడా సహకరించాల్సిన అవసరం ఉంది. ఎగువన దిగువ రైతాంగాన్ని కూడా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన రైతాంగం అందరూ కూడా సహకరించాలని చెప్పి సహకరించి తప్పనిసరిగా చేద్దాం. ఎందుకంటే చాలా కష్టసాధ్యమైన విషయం అయినా మన భుజస్కంధాల మీద వేసుకున్నాం. రైతు ఎప్పుడు కూడా అతివృష్టి గతంలో కొద్దిపాటి వర్షాలకి ఈ ప్రాంత పంటలు మునిగిపోయాయో రైతులు ఏ విధంగా విలవిలలాడారో నేను కన్నారా చూశాను. ఉన్న తూటుకాడ గుర్రపుడెక్క తీయించే కార్యక్రమం చేశాం. అది కూడా నేను ఎన్నికైన నాటికి అధికారులను పిలిస్తే మా దగ్గర పైసలు లేదన్నారు. తర్వాత చివరి కార్యక్రమం చేయటం జరిగింది. నేను ఒకటి చెప్పా, ఈ ఎప్పుడు కూడా కాగితాల మీద డ్రైనేజీ లెక్కలు ఉంటాయి, కానీ వాళ్ళ క్షేత్రస్థాయిలో అందరం కూడా పరిశీలిస్తున్నాం. నేను తిరుగుతున్నాను నాకు వీలైనంత వరకు. అలాగే మిగతా ప్రజాప్రతినిధులకి, రైతాంగానికి కూడా చెప్పాను, మీ మీ ప్రాంతాల్లో ఏ విధంగా పనులు జరుగుతున్నాయో మీరు చూడాలి, తర్వాత మనం అనుకున్న ప్రయోజనం ఏం లేదు. అంచేత ఇవాళ ఏదైతే ప్రభుత్వం నిధులు ఇచ్చి పనులు చేస్తుందో ఆ పనులన్నీ కూడా సక్రమంగా జరిగేలాగా చూసుకోవాలని చెప్పి నేను అందరికీ కూడా నేను చెప్పడం జరిగింది. వీలైనంత వరకు నేను కూడా చాలా వరకు చూస్తున్నాను ఎలా ఏం జరుగుతుంది అన్నది. ఎందుకంటే కొంత ఎక్కడా కూడా ఇదేదో కాంట్రాక్టర్లకి ఉపయోగపడే ప్రభుత్వం కాదు, ఇది ఇది కేవలం రైతులకి ఉపయోగపడే ప్రభుత్వం. అందుకని మేము నిధులు తెచ్చింది దేనికి? రైతుల కోసం తెచ్చాం, కాంట్రాక్టర్ల కోసం కాదు. అంచేత అన్ని పనులు కూడా సక్రమంగా చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. దాన్ని చూసుకోవాల్సిన బాధ్యత కూడా అందరి మీద ఉంది. ఎందుకంటే అతివృష్టి వల్ల ఎక్కువ నష్టం జరిగింది నాకు తెలిసినంత వరకు. అనావృష్టి వల్ల ఏమో నీళ్ళు రాక అదొక నష్టం జరిగితే, అతివృష్టి వల్ల చాలా మునిగిపోయి ఏం దిక్కుతోచని పరిస్థితులు అప్పుడు ఇక్కడ రైతాంగం ఉన్నారు. నేను ఇక్కడ ఈ గ్రామాలన్నీ తిరిగిన వాడిని అప్పట్లో. అయితే ఆ పరిస్థితి ఇప్పుడు రాకూడదు అని అన్న ఆలోచనతోనే ఇవాళ డ్రైన్ల మీద మనం నిధులు తీసుకొచ్చి వాటిని బాగు చేయించే పరిస్థితి చేస్తున్నాం. ఇది తాత్కాలికమైంది, కేవలం ఇప్పుడు ప్రస్తుతం గురపటెక్కాన్ని తూటుకట్ట చేస్తున్నాం. కానీ డ్రైన్లన్నీ కూడా మరమ్మతు చేయాల్సిన అవసరం ఉంది. గత ఎన్నో సంవత్సరాల నుంచి ఈ డ్రైన్లకు మరమ్మతులు లేవు, అలాగే ఇరిగేషన్ కాలువలకు మరమ్మతులు లేవు. వాటన్నిటికి కూడా వాళ్ళ అంచనాలు రూపొందించి వాటన్నింటిని కూడా చేయించే ప్రయత్నం చేస్తాం. బహుశా ఇవి కూడా త్వరలోనే మంజూరు అవుతాయని చెప్పి నేను భావిస్తున్నాను. అంచేత రాబోయే రోజుల్లో ఇక్కడ రైతాంగానికి శాశ్వతమైన పరిష్కార మార్గాలను ఆలోచిస్తున్నాం. అంచేత ఇప్పుడు మాత్రం వ్యవధి తక్కువగా ఉంది, ప్రభుత్వం వచ్చి 2 నెలలు అయ్యింది. అంచేత ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు ఈ వీళ్ళని ఎలా మనం బతికి బట్ట కట్టాలన్న ఆలోచన, దానికోసం ఎక్కువ దీని మీదే దృష్టి కేంద్రీకరించి పనిచేస్తున్నాం. అది గమనించాలి రైతులు, మీరు కూడా సహకరించాలని చెప్పి నేను కోరుతున్నాను.